ప్రియమైన దేవుని జనాంగమా, సంగమా, సమాజమా, మంచిది, శ్రేష్టమైన సమయానికి మనం ప్రవేశించాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుణ్ణి నమ్మితే, దేవుని మాటను నమ్మితే, దేవుని మాటలు రాయబడిన పరిశుద్ధ గ్రంథాన్ని నీవు నమ్మితే, పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ప్రతి వచనాన్ని, ప్రతి వాక్యాన్ని నువ్వు నమ్మితే నీ జీవితం ఎప్పటికీ దేవునికి, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇష్టంగా మారుతుంది. ఎప్పటికైనా ఇష్టంగా మారుతుంది. నా ప్రియ దేవుని జనాంగమా, దేవుణ్ణి నువ్వు నమ్మితే, దేవుడు నా జీవితంలో ఏదైనా చేయగలడు అని నువ్వు నమ్మితే దేవుడు ఏదైనా చేస్తాడండి, ఆయన చేయగలడు. నేను ఇంతకు ముందు వర్తమానం కూడా నేను చెప్పాను, ఆయనకు అసాధ్యమైందంటూ ఏది లేదు. ఆయన్ని మనం నమ్మితే దేవుడు మనల్ని ఎప్పటికీ విడిచిపెట్టడు. పరిశుద్ధ గ్రంథంలో నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడైన యెహోవా ప్రవక్త అయిన ఏలియాతో మాట్లాడుతున్నాడు. ఏలియా, నువ్వు ఇక్కడి నుండి నువ్వు ఎక్కడికి వెళ్ళాలంటే కెరీతు వాగు దగ్గరికి వెళ్ళిపో. కెరీతు వాగు దగ్గరికి వెళ్ళి అక్కడ నివాసించాయి అని చెప్పాడు దేవుడు. ఎలా వెళ్ళాలి? ఒంటరిగా. మొత్తానికి దేవుడు చెప్పిన మాటను బట్టి ఆ మాటను నమ్మి బయలుదేరి వెళ్ళిపోయాడు ఏలియా ప్రవక్త. ఈ సందర్భం మనకు తెలుసు. మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయంలో సంభవించిన సందర్భం ఇది. 17వ అధ్యాయము, ఆ అధ్యాయం అంతా మనం చదివితే నా ప్రియ దేవుని బిడ్డలారా, మీరు చదవండి, అద్భుతమైన వాక్యం ఇది. దేవుడైన యెహోవా కెరీతు వాగు దగ్గరకు ఏలియా వెళ్ళు అన్నాడు. ఎందుకు వెళ్ళాలి? ఎలా వెళ్ళాలి? మరి నాకు అక్కడ పోషణ ఎలాగా? నేను ఒక్కడనే ఆ వాగు దగ్గర నన్ను ఏం చేయమంటావు? ఎలా నేను బ్రతికేది? అవి ఏం అడగల దేవుణ్ణి ఏలియా. బయలుదేరి వెళ్ళన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ మాటను నమ్మాడు. దేవుని మాటను నమ్మి బయలుదేరి వెళ్ళిన ఏలియా పరిస్థితి చూడండి, ఏం జరిగిందో. అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టె మాంసం, అస్తమయమందు రొట్టె మాంసం అతని యొద్దకు తీసుకుని వచ్చుచుండెను. అతడు వాగునీరు త్రాగుచూ వచ్చెను. ఎంత అద్భుతం అండి.
కాకులు ఉదయకాలమున రొట్టె మాంసం, అస్తమయ కాలమున రొట్టె మాంసం తీసుకొచ్చి ఏలియాకి ఇస్తున్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మాటను నమ్మి బయలుదేరి వెళ్ళిన ఏలియా పాడైపోయాడా? దేవుని మాటను నమ్మి బయలుదేరి వెళ్ళిన ఏలియా చనిపోయాడా? పోషణకు తక్కువైందా? వాగునీరు ఎండిపోయేంత వరకు ప్రియమైన దేవుని బిడ్డలారా, కాకులు వస్తూ ఉన్నాయి, అతనికి ఆహారాన్ని తెస్తూ ఉన్నాయి. అతడు ప్రార్థన ముగించే లోపల, ప్రార్థన చేసుకుని ముగించే లోపల అతని చేతిలో రొట్టె మాంసం. ఎంత శ్రేష్టమైంది నా ప్రియ దేవుని బిడ్డలారా. ఈ సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డ, నిన్ను పోషించగల సమర్థుడు నీవు నమ్మిన దేవుడైన యేసయ్య పోషిస్తాడు. ఆయన ఎలాగైనా నిన్ను పోషించగలడు. కాకపోతే నీ నమ్మకం దేని మీద ఉందో అది చూడు ముందు, అది చూడు. నీ నమ్మకం దేవుని మీద పెట్టి చూడు. నీ నమ్మకాన్ని దేవుని మీద పెట్టి ఆయన చెప్పిన మాట ప్రకారంగా నువ్వు చేస్తే, ఆయన యందు విశ్వాసముంచి నువ్వు ఏ పని చేసినా, ఆయన యందు విశ్వాసముంచి నువ్వు వ్యాపారం చేస్తావా, ఆయన యందు విశ్వాసముంచి నువ్వు బిజినెస్ చేస్తావా, ఆయన యందు విశ్వాసముంచి నువ్వు సేవ చేస్తావా, ఆయన యందు విశ్వాసముంచి నువ్వు దేవుని పని చేస్తావా, నీ ఇష్టం. నువ్వు ఏ పనన్నా ఎంచుకో, అయితే దేవుని యందు విశ్వాసముంచు. దేవుణ్ణి నమ్మి నువ్వు పని మొదలుపెట్టు. విశ్వాసంతో వేసే ప్రతి అడుగు విజయంతో దేవుడు ముగిస్తాడు. హల్లెలూయా. మరల నేను చెప్తున్నానండి, విశ్వాసంతో వేసే ప్రతి అడుగు నీ జీవితం ముగింపు ఒక విజయం. ఓడిపోవు. విశ్వాసి ఎప్పుడు ఓడిపోడు. తనలో విశ్వాసం ఉన్నంత కాలం విజయాన్ని చూస్తాడు. అవిశ్వాసి అపజయాన్ని చూస్తాడు. ఈరోజు నా సందేశం కూడా ఏంటంటే, విశ్వాసి విజయాన్ని చూస్తాడు, అవిశ్వాసి అపజయాన్ని చూస్తాడు. ఈరోజు నీ జీవితంలో చాలా అపజయాలు, ఈరోజు నీ జీవితంలో చాలా ఓటములు, ఈరోజు నీ జీవితంలో నువ్వు అనుకున్నవన్నీ ఏం జరగట్లా, ఈరోజు నీ జీవితంలో నువ్వు అనుకున్నదొకటి జరిగేది ఒకటి. కారణం నీలో ఉన్న అవిశ్వాసం కావచ్చేమో, నీలో ఉన్న అపనమ్మకం కావచ్చేమో, నీలో ఉన్న దేవునికి నచ్చని గుణగుణాలు కావచ్చేమో. ఏలియా ప్రవక్తతో దేవుడు అన్నాడు, ఏలియా కెరీతు వాగు దగ్గరకు వెళ్ళిపో, అన్నాడు. నిన్ను పోషించడానికి నేను కాకోలములను పంపిస్తున్నానని చెప్పాడా? చెప్పలా. దేవుడేది పూర్తిగా చెప్పడు. ఆయన ఒక మాట చెప్పాడంటే ఆ మాటను నమ్మి మనం బయలుదేరి వెళ్ళాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నా తండ్రి గారిని వాడరేవు ప్రాంతంలో, రామాపురం అనే మారుమూల ప్రాంతంలో మత్స్యకారుల మధ్యకు దేవుడు పిలిచాడు. నేను అప్పుడు చిన్న పిల్లవాడిని, దాదాపు 25 సంవత్సరాల క్రితం నా తండ్రిని దేవుడు పిలిచాడు. ఇక్కడికి వచ్చినప్పుడు అసలు ఇల్లులే లేవండి, ఒక అడవిగా ఉండేదండి. ఒక చెట్టు కింద నా తండ్రి సేవ ప్రారంభించాడు. అప్పుడు ఇద్దరే ఇద్దరు విశ్వాసులు. మరి ఆ ఇద్దరిని పెట్టుకొని సేవ ఎలా చేస్తావా అని నా తల్లిగారు నా తండ్రి గారిని అడుగుండొచ్చు. అప్పుడు నా తండ్రి చెప్పాడు, అమ్మా, నన్ను పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఈరోజు నీ కంటి ముందు చెట్టు కిందే సేవ కావచ్చు, ఈరోజు నీ కంటి ముందు ఇద్దరే కావచ్చు, కానీ రాబోయే దినాల్లో నా తండ్రి లెక్కకు మించిన జనమును ఈ పరిచర్యకిస్తాడు అని నా తండ్రి విశ్వాసంతో అడుగులేశాడు, విశ్వాసంతో సేవలోకి వచ్చాడు. దాదాపు 20 సంవత్సరాలు నా తండ్రి దేవుని సేవలో కొనసాగాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మత్స్యకారుల మధ్య, పేదవాళ్ల మధ్య, కూలి పనులు చేసుకునే వారి మధ్య నా తండ్రి సేవ ప్రారంభించాడు. ప్రతి ఆదివారం మరి వారు వేసే కానుక కూడా చాలా తక్కువే అయినా కూడా నా దేవాది దేవుని యందు నా తండ్రి విశ్వాసంతో సేవ ప్రారంభించాడు. మరి ఆశ్చర్యకరంగా మరి నా తండ్రికి పుట్టిన నేను ఏకైక కుమారుణ్ణండి. మా తల్లిదండ్రులకు నేను ఏకైక కుమారుణ్ణి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నా తల్లిదండ్రులు నన్ను ఇంజనీరింగ్ చదివించారు. వైజాగ్ ప్రాంతంలో BTech Raghu engineering college electronics communication engineering ECE నన్ను చదివించారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, 2007 to 2012 ఆ 5 years నా దేవాది దేవుని మహాకృపను బట్టి నేను బీటెక్ పూర్తి చేశాను. నన్ను చదివించడానికి నా తల్లి నా తండ్రిని కూడా విడిచిపెట్టేసి నా వెంట వచ్చి వైజాగ్ ప్రాంతంలో మరి నాకు పరిచర్య చేసింది నా తల్లి. 2 నెలలు నా దగ్గర ఉంటే 1 నెల నా తండ్రి దగ్గర, అట్లా చీరాల నుండి వైజాగ్కి, వైజాగ్ నుండి చీరాలకి ఆమె రైలు ప్రయాణాల్లో నలిగిపోయిందండి నా ప్రియ దేవుని బిడ్డలారా. దాదాపు 5 లక్షలు ఖర్చు చేసి నా తల్లిదండ్రులు నన్ను ఇంజనీరింగ్ చదివించారు. నా తల్లి నన్ను ఒక ఇంజనీర్గా చూడాలనుకుంది. నా తండ్రి నన్ను కూడా ఒక జాబ్ హోల్డర్గా చూడాలనుకున్నాడు. నా బంధువులు నన్ను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చూడాలనుకున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నా ఫ్రెండ్స్ ఒక ఇంజనీర్గా చూడాలనుకున్నారు. నేను కూడా ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయితే, ఓ మంచి సాఫ్ట్వేర్ కంపెనీలో నేను కూడా జాబ్ హోల్డర్గా మారితే ఎంత అద్భుతంగా ఉంటుందని నేను ఎన్నో కలలు కన్నాను. అయితే 2012 నా చదువుని పూర్తి చేసుకొని సంతోషంగా ఇంటికి వచ్చిన నాతో నా దేవుడు మాట్లాడిన మాట, రవి, నేను నిన్ను పిలుస్తున్నాను, నా సేవ చేస్తావా? రవి, నేను నిన్ను పిలుస్తున్నాను, నా పని చేయి బిడ్డ.
3 సార్లు ఒకే స్వరం నేను విన్నానండి. మా తల్లితో మా తండ్రితో నేను చెప్పాను, అమ్మా నా దేవుడు నన్ను పిలుస్తున్నాడు తన సేవకి, సేవ చేయమంటావా అంటే, అదేంటన్నానా మా అమ్మ మాట్లాడిన మాట, అదేంటి నాన్న సేవ చేస్తానంటున్నావా? నిన్ను చదివించింది దేనికి? ఉద్యోగం చేయటానికి కదూ. నిన్ను చదివించింది దేనికి? జాబ్ చేయటానికి కదూ. సేవ చేస్తానంటావు ఏంది నాన్న? తప్పు తప్పు, మేం చేస్తాంలే సేవ, నువ్వు చక్కగా చదువుకున్నావు, ఉద్యోగం చేయాలి, నువ్వు ఉన్నతమైన స్థితిలో ఉండాలి. ఈ మారుమూల ప్రాంతంలో మత్స్యకారుల మధ్య నాయన నువ్వు కష్టపడలేవు నాన్న, నువ్వు చదివిన చదువు ఒకటి, నువ్వు జాబ్ చేయాల్సిందే అని నా తల్లి ప్రతిరోజు నాతో మాట్లాడేది. నేనేమో వినేవాడిని కాదు. 10th class certificates, intermediate certificates, BTech certificates అన్ని బీరువాలో పెట్టేసి 40 దినాలు నేను ఫాస్టింగ్ ప్రేయర్స్లో మందిరంలో ఉండిపోయి ప్రార్థన చేస్తూ ఉన్నాను. మరలా నా దేవుడు యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయము 3వ వచనం నుండి మరి రాయబడి ఉంటాయి కదండి నా ప్రియ దేవుని బిడ్డలారా. ఆ మొదటి అధ్యాయంలో ఉంటుంది, నేను నిన్ను తల్లి గర్భంలో ఉన్నప్పుడే పిండంగా రూపింపబడక మునిపే నేను నిన్ను ఎరిగితుని, నేను నిన్ను ఎరిగితుని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించితననే వాక్య భాగం ద్వారా నా దేవుడు నాతో మాట్లాడాడండి. నా దేవుడు నాతో మాట్లాడాడు. ఆ మాటను నేను నా తండ్రికి చెప్పాను. నా తండ్రి ఏం సమాధానం ఇవ్వలేదు, సైలెంట్గా ఉండిపోయాడు. అలా నా ప్రియ దేవుని బిడ్డలారా, 2013వ సంవత్సరం నుండి నేను దేవుని సేవ చేస్తూ నా తండ్రితో సహకారిగా ఉన్నాను. నా తండ్రికి పరిచారకుడుగా ఉండిపోయాను. నా తండ్రి ప్రియమైన దేవుని బిడ్డలారా, 2021 కోవిడ్ టైంలో ఆయన కిడ్నీస్ ఫెయిల్ అయి తను మరణించాడు. దాదాపు ఇప్పుడు 4 సంవత్సరాల నుండి నా తండ్రి గారు లేకపోయినా నా దేవాది దేవుడే నాకు పరమ తండ్రిగా తోడుగా ఉండి సంపూర్ణంగా ఈ సేవలో కొనసాగిస్తున్నాడు. నా తల్లిదండ్రులు చదివించింది ఇంజనీర్ కోర్స్, నేను చేయాలనుకున్నది సాఫ్ట్వేర్ ఇంజనీర్. నా బంధువులు నన్ను చూడాలనుకున్నది ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్లా, నా ఫ్రెండ్స్ నన్ను చూడాలనుకున్నది ఓ ప్రైవేట్ కంపెనీలో ఎంప్లాయీలా. కానీ నా తల్లి గర్భంలో నేను పిండంగా ఉన్నప్పుడే, పిండంగా రూపింపబడక మునిపే పరమ తండ్రి నన్ను ఎలా చూడాలనుకున్నాడంటే ఒక సేవకునిగా, ఓ మత్స్యకారుల మధ్య ఒక సేవకునిగా నా తండ్రి, పరమ తండ్రి చూడాలనుకున్నాడు. నాతో మాట్లాడాడు, నన్ను పిలిచాడు, ఈ సేవకి పంపించాడు. నా తండ్రి తర్వాత నా తండ్రి స్థానంలో నన్ను నిలబెట్టి ఈ పరిచర్యను కొనసాగిస్తున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, ఇరుకులు ఇవన్నీ నేను చూశాను, ఇవన్నీ చూశాం సేవలో. కానీ నా పరమ తండ్రి మమ్మల్ని విడిచిపెట్టలేదండి. అలనాడు ఏలియాను కాకోలములను పంపి ఎలాగైతే ఆహారాన్ని ఇస్తూ సంరక్షిస్తూ పోషించాడో, ఈరోజు దేవుడు నాకు అప్పగించిన సంఘాన్నే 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 మమ్మల్ని పోషించేటట్లుగా నా దేవుడు చేశాడండి.
నా దేవుడు చేశాడు. ఈరోజు చేతిలో ఏముండదు, ప్రార్థన చేస్తాం, ప్రార్థనలకు వెళ్ళేసి వస్తాను. నా దేవుడు ఎక్కడో అక్కడ ఆహారాన్ని సమకూర్చుంటాడండి. ప్రతిరోజు విశ్వాసంతో నిద్రలెగుస్తున్నాను, విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నాము, విశ్వాసంతో పరిచర్యలోకి వస్తున్నాను, విశ్వాసంతో నిద్రపోతున్నాను. మరలా రేపటి రోజు విశ్వాసం. ప్రతి దినము మా బ్రతుకు ఒక విశ్వాసమే, ప్రతి క్షణము మా బ్రతుకు ఒక విశ్వాసమే. నేను అన్నాను, నువ్వు విశ్వాసమైతే ముగింపులో విజయాన్ని చూస్తావు, నువ్వు అవిశ్వాసమైతే ముగింపులో అపజయాన్ని చూస్తావు. ఏలియాకున్నది విశ్వాసం, నా తండ్రికున్నది విశ్వాసం, అలాగే నాకు వచ్చింది విశ్వాసం. నా పరమ తండ్రి నన్ను పోషించకుండా ఉండడు, నా పరమ తండ్రి నా కుటుంబాన్ని సంరక్షించకుండా ఉండడు. పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. మారుమూల ప్రాంతంలోనే మత్స్యకారుల కుటుంబముల మధ్య నా దేవుడు నన్ను ఒక గొప్ప సాధనంగా వాడుకుంటాడు. ఈ పరిచర్య మహిమగల పరిచర్యగా మారుతుంది. నా తండ్రి గారు ఉన్నప్పుడు 22తో ప్రారంభమైన సేవ, చెట్టు కింద ప్రారంభమైన సేవ, ఈరోజు నా పరమ తండ్రి మరి నాకు ఒక 30 మెంబర్స్ మరి చర్చి మెంబర్స్ దేవుడు నాకు దయచేశాడు. ఓ 30 మంది మధ్య మరి ఓ 15 కుటుంబాలకి మరి ఒక సేవకునిగా నేను సేవ చేస్తూ ఉన్నాను. నా ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ సాక్ష్యాన్ని మీరు విన్నారు. దాదాపు 25 ఏళ్ల నుండి సేవ పరిచర్య కొనసాగుతుంది. ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో అవమానాలు ఎన్ని వచ్చినా పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడని విశ్వాసంతో అడుగులు వేస్తూ ఉన్నాం. ముగింపులో ఖచ్చితంగా విజయాన్ని చూస్తానన్న నమ్మకం, ధైర్యం నా దేవుడు నాకు అనుగ్రహించును గాక. ఆమేన్. Praise the Lord.